బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్. ఐబొమ్మ పని ఐపోయిందని పోలీసులు సంబరపడేలోపే మరో కొత్త బొమ్మ ఆన్లైన్లోకి వచ్చేసింది. Ibomma One పేరుతో కొత్త సైట్ పుట్టుకొచ్చింది. ఐబొమ్మ వన్లోనూ కొత్త సినిమాలు డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కల్పించారు. కొత్త సినిమాల కోసం ఈ సైట్ను క్లిక్ చేస్తే మూవీ రూల్స్కు రీడైరెక్ట్ అవుతుంది. ఈ కొత్త సైట్ సినీ పరిశ్రమకు, పోలీసులకు మరెన్నో తలనొప్పులు తెచ్చిపెడుతుందో చూడాలి. నిన్నటి వరకు తెలుగు సినిమా ప్రపంచానికి తలనొప్పి తెప్పించిన ఇమ్మడి రవిని లోపలేశారు. కొన్ని వేల సినిమాలు విడుదలైన వెంటనే పైరసీ చేశాడు. ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేసి పలు భాషల సినిమాలు, వెబ్ సిరీస్లను డౌన్లోడ్ చేసి ఆడియన్స్కు ఉచితంగా చూసేలా ఐబొమ్మ, బప్పం వెబ్సైట్లను రూపొందించి రిలీజ్ చేసేవాడు. అయితే రవిని పోలీసులు పట్టుకొని వారం తిరగక ముందే మరో కేటుగాడు వెలుగులోకి రావడం కలకలం రేపుతోంది. ఇక కొత్త బొమ్మపై మరింత సమాచారం మా ప్రతినిధి బిందు లైవ్లో అందిస్తారు. రైట్ బిందు, చెప్పండి, కొత్త వెబ్సైట్ అనేది పుట్టుకొచ్చిందని అంటున్నారు. ఐబొమ్మని కూడా, రవిని కూడా లోపలేసి ఒక వారం రోజులు కూడా కాలేదు, కానీ అంతలోనే Ibomma One అంటూ ఇంకోటి కొత్తగా పుట్టుకొచ్చింది. దీని గురించి ఏమంటారు?
రైట్ రాజ్ కుమార్, ప్రస్తుతం ఐబొమ్మ కేసు అందరికీ తెలిసిందే. ఐబొమ్మ కేసులో ఇమ్మడి రవిని కస్టడీకి తీసుకొని వారం రోజులు కూడా కాకముందే ఒక కొత్త వెబ్సైట్ పుట్టుకొచ్చింది. అదే Ibomma One. ఐబొమ్మ వన్లో కొత్త సినిమాలు కనిపిస్తున్నాయి. ఎట్లా అయితే ఐబొమ్మ సైట్ ఉందో, ఐబొమ్మ సైట్లో సినిమాలు ఉన్నాయో అలాంటిదే ఐబొమ్మ వన్లో కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే ఐబొమ్మ వన్లో ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మూవీస్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మూవీ రూల్స్ అనే యాప్కి రీడైరెక్ట్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మూవీ రూల్స్ అనేది కూడా ఒక సినిమాలకు సంబంధించిన వెబ్సైటే. మూవీ రూల్స్లో అప్పుడే రిలీజ్ అయిన సినిమాలు థియేటర్ ప్రింట్తో అయితే పెట్టడం జరుగుతుంది. అట్లాంటి మూవీ రూల్స్ HTTPS పేరుతో అయితే ఈ ఐబొమ్మ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే రవిని పట్టుకొని 15 రోజులు అంటే కస్టడీకి తీసుకొని 5 రోజులు కాకముందే కూడా ఒక కొత్త వెబ్సైట్ అంటే ఒక కొత్త కేటుగాడు కూడా పుట్టుకొచ్చాడని చెప్పుకోవచ్చు. ఇమ్మడి రవికి సంబంధించి ఐబొమ్మ వెబ్సైట్కి దీనికి ఏమైనా లింక్లు ఉన్నాయా అంటే ఈ వెబ్సైట్ని నడిపేది కూడా ఇమ్మడి రవినే. అంటే ఇమ్మడి రవి ఒక కేటుగాడు అని తెలుసుకోవచ్చు. ఒక చాకచక్యమైన హ్యాకర్ అని కూడా మనకు తెలుసు. అలాంటి ఏమైనా సెట్టింగ్స్ ద్వారా ఈ Ibomma One అనే వెబ్సైట్ని కూడా ఓపెన్ చేసి, అంటే ఒకవేళ ఐబొమ్మది కనుక దొరికిపోతే ఇట్లాంటి ఒక Ibomma One అనే వేరే వెబ్సైట్ని పెట్టి వేరే ఒక వ్యక్తిని పెట్టి నడిపించవచ్చు అనే ఉద్దేశంతో ఇది ఏమైనా పెట్టాడని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఓకే బిందు, ఇక ఈ ఐబొమ్మ ఎకో సిస్టంలో కూడా 65 మిర్రర్ వెబ్సైట్లు ఉన్నట్టు కూడా అంటున్నారు, దానికి సంబంధించిన ఏంటి సమాచారం?
రైట్ రాజ్ కుమార్, ఈ ఐబొమ్మ వెబ్సైట్లో కూడా వన్ వెబ్సైట్లో కూడా 65 మిల్లర్లు వెబ్సైట్స్ ఉన్నాయి. ప్రస్తుతం చూసుకుంటే ఆ ఐబొమ్మలో ఎలా అయితే సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చో ఈ ఐబొమ్మ వన్లో కూడా సేమ్ యాస్టీస్ ఆ వెబ్సైట్ని క్లిక్ చేయగానే మూవీస్ అలా కనిపిస్తున్నాయి. కాకపోతే మూవీ క్లిక్ చేస్తే మాత్రం రావట్లేదు. మూవీ డైరెక్ట్గా మూవీ రూల్స్లోకి వెళ్తుంది. అంటే మూవీ రూల్స్కి వెబ్సైట్కి సంబంధించి ఐబొమ్మ వన్కి వెబ్సైట్కి సంబంధించి ఏమైనా దగ్గరగా సంబంధాలు ఉన్నాయని కూడా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే ఇమ్మడి రవిని కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకున్న ఒక రోజుకే మరో వెబ్సైట్ని వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ వెబ్సైట్కి సంబంధించి కూడా లింక్స్ ఉన్నాయి. లింక్స్ కూడా దీనికి ఫేక్ ప్రమోషన్స్ అని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఐబొమ్మ వన్లో కూడా ఎలా అయితే మూవీస్ ఉన్నాయో ఐబొమ్మలో అలానే మూవీస్ ఇక్కడ కూడా ఉన్నాయి. సినీ పరిశ్రమకు మొత్తం కూడా తలనొప్పిగా మారిన ఐబొమ్మకి ఊరట కలిగించి, ఈ ఐబొమ్మ అరెస్ట్తో, ఇమ్మడి రవి అరెస్ట్తో ఊరట కలిగించిందనే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కొద్ది రోజుల్లోనే, అంటే అది బ్యాన్ చేసిన కొద్ది రోజుల్లోనే ఈ ibomma వన్ అనేది వెలుగులోకి రావడం గమనార్హకమనే చెప్పుకోవచ్చు Raj Kumar.
Okay, thank you Bindu.